అయితే ఇప్పుడు ఇక్కడ మిర్చి తోట దగ్గరికి అయితే వచ్చాము. ఇది ఏ మిర్చి ఏంటి అనేది రైతు గారి మాటలోనే తెలుసుకుందాం. సార్ మీ పేరేంటి సార్?
జంగాల పెదవెంకటేశ్వర్లు సార్, తుమ్మూరుకోట.
ఏ ఊరండి అది? తుమ్మూరుకోట. ఇది ఏ జిల్లా వస్తుందండి?
ఇది పల్నాడు జిల్లా. ఇప్పుడు కొత్త జిల్లాలు మార్చారు కదా, పల్నాడు జిల్లా, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా.
ఓకే, పల్నాడు జిల్లా వస్తుంది. రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా. సార్ ఈ మిర్చి పేరేంటి సార్?
ఇది క్లాసిక్ సార్, క్లాసిక్ సార్ ఇది.
క్లాసిక్ మిర్చి ఇది.
క్లాసిక్ క్లాసిక్ మాకు బాగానే అనిపించింది.
సార్ ఇప్పుడు ఇది పంటకి మీరు ఏమేమి ఎరువులు అయితే వాడారు?
పట్టుసారి మేము గగన్ గారని మేము వాళ్ళని యూట్యూబ్లో చూసి యూట్యూబ్ ప్రకారంగా మేము ఆ కట్టలు ఆయనతో తెప్పించుకొని ఆయన్ని ఫోన్ చేస్తే
అంటే యూట్యూబ్లో చూసారా మీరు?
యూట్యూబ్లో చూసాము.
సార్ అంటే ఇప్పుడు మీరు చూసిన వీడియో అంటే ఎవరు చూసారండి వీడియో? ఏ వీడియోలో మీకు ఈ ప్రోడక్ట్ గురించి చెప్పారు?
ఇది నాదెల్ల బ్రహ్మయ్య గారి వాళ్ళ వీడియో చూసాము. వాళ్ళని అడిగితే ఈ ప్రొడక్ట్స్ మేము చాలా కొన్ని రోజుల నుంచి వాడుతున్నామండి, వాడుతుంటే మాకు బాగా అనిపించింది, మేము వేసి మేము పండిస్తున్నాము. సరే అని మాకు కూడా ఏమన్నా కావాలంటే మరి దీని అడ్రస్ ఏంటంటే గగన్ గారు అనే అడ్రస్ ఫోన్ నెంబర్ ఇచ్చారు.
అంటే ఇప్పుడు ఓకే
ఆ ఫోన్ నెంబర్ ఇస్తే ఆ ఫోన్ నెంబర్ ప్రకారం ఆయన పిలిపించాము. ఫోన్ వస్తే వచ్చాడు. సరే సార్ ఇది మరి దీని గురించి ఏంటంటే మరి ఫలానా ఫలానా ఇట్లా మాకు బాగుంటుందని చెప్పి మేము దాని ప్రకారం ఆయన చెప్పిన ప్రకారంగా మేము వాడాము.
ఓకే.
వాడేసరికి మాకు బాగా అనిపించింది. మా సైజు కూడా క్లాసిక్ మా ఊళ్ళో కూడా చాలా మంది వేశారు. వేసిన వాళ్ళకి కాయలకు సైజు మా కాయల సైజు కొత్త మచ్చ రాకుండా ఉంటాం. కొన్నిటికి మచ్చ చిరసగంగా మచ్చ వచ్చింది. మాకు కొద్ది గుంటలు ఉండకాడ వచ్చింది మచ్చ. అంతకంటే మాకేం అనిపించలే. ఈ క్లాసిక్ బాగా వేయాల్సిన ఇస్తున్నాను. అసలు మందుల ద్వారా ఇట్లా అనిపించింది. ఏ మందులు వేరే మందులు కొట్టారు, కొట్టిన వాళ్ళు వాళ్ళకి మా కాయలకు తేడా వచ్చింది.
అంటే ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల మీరు చాలా లాభపడ్డారు అని ఆనందంగా ఉంది.
మేము
ఇంకొక రైతుకి ఇది వాడొచ్చు అని ఒక సలహా కూడా ఇస్తారు మీరు.
వాడచ్చు, వాడచ్చు. ఫస్ట్ పట్టుసారిగా కట్టలు వేసుకోవాలి మనం. ఆ కట్టలు వేసుకున్న దానివల్ల తగ్గించుకోండి సార్, మీరు ఏంటి లేక ఒకేసారి తగ్గకుండా ఏమన్నారు,
అంటే రసాయనిక శాతం ఇది వాడుతుంటే అది తగ్గుతూ వస్తుంది.
రసాయన ఎరువులు మీరు అవి కూడా వేసుకోండి, మీరు ఒకసారి తగ్గిమంటే తగ్గారు, నేను చెప్పినట్టు చేయండి అన్నారు.
అంటే గగన్ గారి సూచన మేరకు మొత్తం ప్రతిదీ ఆయన ఇన్స్ట్రక్షన్లో ఆయన చెప్పిన ప్రతిదీ అలా ఫాలో అవుతుంటూ వస్తున్నారు.
గగన్ గారు చెప్పారు. ఆయన సూచన మేరకి ఫాలో అవుతూ మేము చేసుకుంటున్నాం కాబట్టి మాకు బాగానే అనిపించింది, బాగానే వచ్చింది. కాబట్టి మళ్ళీ మళ్ళీ కూడా మేము వాడదాం.
మరి మాకు ఒకసారి తోటనైతే చూపిస్తారంటే మిగతా రైతులు కూడా చూసి ఆ ప్రోడక్ట్ వాడొచ్చో లేదో వాళ్ళకి ఒక నమ్మకాన్ని అంటూ ఏర్పాటు చేయాలి కాబట్టి ఒకసారి మాకు ఆ తోట చూపిస్తారా?
చూపిస్తాం సార్.
ఓకే, కమాన్ పదండి.
సరే సరిపోతుంది. ఇది తోట కూడా పక్కనే, ఇది పక్కనే,
ఇక్కడేనా ఇది? ఇప్పుడు ఈ తోటేనండి.
ఈ తోటే సార్.
ఇదిగో అదే
అక్కడ ముఠా వాళ్ళు ఎవరో కోస్తున్నట్టున్నారు కాయలేయో.
ఇది మన తోటలోని కాయలు కోపిస్తున్నా.
ఇప్పుడు ఇది దిగుబడి ఇది ఫస్ట్దండి లేకపోతే ఏంటండి?
ఇది కోత, పట్టు కోతే, పట్టు కోతే.
ఫస్ట్ కోత. సరే, ఫస్ట్ కోతకి ఇప్పుడు మనకి మామూలుగా అయితే ఫస్ట్ కోతకి అయ్యంగానే చేను కొంచెం నీరసపడినట్టు అయింది. కానీ మీది ఎలా ఉంది అంటే మీకు నచ్చిందా?
మాకు
అంటే ఇప్పుడు ఇది శక్తివంతంగా ఉందా చెట్టు అయితే?
శక్తివంతంగానే ఉంది సార్, శక్తివంతంగానే ఉంది. కాపు కూడా బాగానే ఉంది. మళ్ళీ పై కాపు కూడా ఉంది. మా వాళ్ళన్నీ ఆ మందులు కొట్టినవన్నీ ముద్దు పారి ఎట్లుండయి. ఈ మందు కొట్టినందుకు గ్రోత్ కానీ మళ్ళీ పూత కానీ పిందె కానీ ఇవన్నీ బాగానే
మళ్ళీ మొదటి చెట్టు ఫస్ట్ అయితే కాపు ఎలా ఉందో అలాగైతే వచ్చింది.
మళ్ళీ అలాగనే ఉంది.
మీకు ఈ మందు కొట్టి అంటే ఒక కాపు అయిపోయిన, ఒక కోత అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మొదటి కోత అయితే ఎలాగ ఉంటుందో అలాగే పండింది, పంట అయితే వచ్చింది.
అటు కూడా ఉంది.
ఇది మొత్తం ఒక కోత అయిన తర్వాత మళ్ళీ ఇది రెండో కోతకు సిద్ధంగా ఉందండి. ఇలాగా ఇక్కడ పూత కూడా ఉంది.
రెండో కోత సిద్ధంగా ఉంది.
అంటే మొదటిసారి పూత ఎలా ఉంటుందో చెట్టుకి అలాగైనా ప్రతి చెట్టుకి అలాగే ఉంది పూత కూడా.
ఇదిగో ఇగో పిందెలు పిందెలు, ఇగో పిందెలు, ఇగో పూతలు, ఇగో శక్తిగానే ఉంది.
పిందెలు. చెట్టు అయితే చాలా శక్తివంతంగానే ఉంది.
ఇంకా శక్తివంతంగానే ఉంది.
ఇది ఒక కోత అయిన తర్వాత మళ్ళీ ఇంకా రెండో కోతకి ఇంక సిద్ధంగా దగ్గరలోకి వచ్చింది ఇదంతా.
సిద్ధంగా ఉంది.
సార్, ఇప్పుడు ఇది మీరు ఈ ఎన్నాళ్ళ నుంచి సార్ ఇది మిర్చి వ్యవసాయం అయితే చేస్తున్నారు?
మేము మిర్చి వ్యవసాయం దాదాపుగా 15-20 సంవత్సరాలు చేస్తున్నాం. కానీ చేస్తున్నాం.
15-20 సంవత్సరాలు.
చేస్తుంటే
అయితే ఇప్పుడు మీకు అంతకు ముందుకి ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాతకి అంతకు ముందుకి తేడా ఏమన్నా కనిపించిందా?
మేము ఎప్పుడు ఇక్కడ నాటు రకాలు ఎక్కువ శాతం వేస్తుంటాం. ఈ సంవత్సరం సీడ్ విత్తనాలకు వెళ్ళినాం.
నాటు రకాలు
సీడ్ అంటే అంతకుముందు కూడా తేజ కూడా నేను 4-7 సంవత్సరాలు చేస్తున్నా.
ఈ సంవత్సరం
అంటే ఒక కోత ఫుల్ కోస్తాం, రెండో కోత 4-5 క్వింటాలకు వస్తుంది ఎకరానికి, అంతే వస్తుంది.
అంతే.
ఇప్పుడు ఒక కోత కోసినాక మళ్ళీ రెండో కోత కూడా బాగుంది. మళ్ళీ దాని ప్లస్ మళ్ళీ పైన పూత కొమ్మ పిండి మూడో కోత కూడా సిద్ధంగా ఉంది.
మూడో కోతకు కూడా సిద్ధంగా, అంటే ఇప్పుడు రెండో కోతకి సిద్ధమైపోయింది, రెండో కోతకి సిద్ధమైంది, మూడో కోతకు కూడా ఇది ఇంక సిద్ధంగా ఉంది.
సిద్ధంగానే ఉంది. అది మూడో కోత కూడా ఇంత ఇంత వస్తుంది అనిపిస్తుంది మాకు.
ఫస్ట్ మొక్క ఎలాగ ఉంటుందో అంతే ఉత్సాహంతో ఉంది
మళ్ళీ అట్నే మెత్తంగా గ్రోత్ బాగా పూత పిండి అన్నీ మళ్ళీ అట్నే.
ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత.
ఈ ప్రోడక్ట్ ప్రతి సంవత్సరం వాడలేదు, ఈ సంవత్సరం వాడినాం కాబట్టి ప్రతి సంవత్సరం ఏరే వాడుతున్నాం కదా.
ప్రతి సంవత్సరం అయితే మీకు ఇలా వచ్చిందా మొక్క?
ఇలాగా మెత్తంగా ఇంత గ్రోత్, ఇట్లా కాయ సైజు ఇట్లా మరి మాకేం అంటే మా ఊళ్ళో
అంటే ఒక కోత కోసిన తర్వాత మామూలుగా అయితే చెట్టు కొంచెం నీరస పడిపోతుందని విన్నాము.
మా ఊళ్ళో ఎప్పుడు వేశారు, అయితే మన సైజు రాలే. మరి మేము ఈ మందు శాతాన్ని కాబట్టి వచ్చిందన్నట్టుగా మా ఆలోచన.
అదేండి, ఇప్పుడు మామూలుగా వింటూ ఉంటాం, ఒక కోత అయిపోతే చెట్టు కొంచెం నీరస పడిపోవటం అలా ఉంటుంది. కానీ ఇక్కడ ఆల్రెడీ ఒక కోత అయిపోయి రెండో కోతకి దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మీరు మూడో కోత కూడా వస్తుందని నమ్మకంతో కూడా అంటున్నారు. ఇప్పుడు చెట్టు ఆరోగ్యకరంగా ఉందా ఇప్పుడు ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత?
అసలు ఆరోగ్యకరంగానే ఉంది.
అందులో మాకు బొబ్బెర కానీ, ఈ దోమ కానీ, తెల్ల దోమ కానీ, మరి ఎర్ర నల్లి కానీ అసలు ఎప్పుడు కూడా మాకు ఏమి కారు. మాకు ఈ మందులు తీసుకొచ్చి ఇచ్చి, ఇదిగో ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది, ఈ మందుకి ఈ మందు కాంబినేషన్, ఇదిగో నేను చెప్పినట్టు నన్ను అడగకుండా మీరు ఏమాత్రం మందులు కొట్టగాకని మాకు సలహాలు ఇచ్చారు Gagan garu. ఆ సలహాల ప్రకారంగా మేము చేసిన మాకు బాగుంది. బాగుంది కాబట్టి మా Gagan గారికి కూడా నా ధన్యవాదాలు. కేసీ కంపెనీ వారికి మా ధన్యవాదాలు. ఈ మందుల గురించి తెలియజేసిన నాదెల్ల బ్రహ్మయ్య గారికి మా ధన్యవాదాలు.